జేమ్స్ మర్దోక్ అని చెప్పి ఆయన ఏదో చెప్తున్నాడు, 1855లో వచ్చారు అని చెప్తున్నాడు కదా క్రైస్తవ మిషనరీ. మరి ఆయన అక్కడ వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు, ఏ విషయాలను ఏ విధంగా వక్రీకరించాడో, ఏ విధంగా మరి పంచిపెట్టాడు అనేది అతను చెప్పలేకపోతున్నాడు. అక్కడ చెప్పలేదు ఆయన, మన క్లారిటీ ఇవ్వలేదు.
ఓకే.
నాకేమర్థం అవుతుందంటే చందు శర్మ గారు ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నాడు. ఈ బ్రాహ్మణ ఆధిపత్యాన్ని ఏదైతే ఉందో దానిని కవర్ చేయడానికి వీళ్ళ మీద వస్తున్నటువంటి నిందల్ని లేదా వీళ్ళ మీద వస్తున్నటువంటి ఆరోపణల్ని క్రైస్తవ మిషనరీల వైపు మళ్లించాడు ఈయన అని మనకు చాలా క్లియర్ గా అర్థం అవుతా ఉంది.
ఓకే.
క్రైస్తవ మిషనరీలు మరి మనుస్మృతిలో లేనిది ఏం మాట్లాడారు? అక్కడ ఇతను ఏం చెబుతున్నాడంటే తమిళ్లో రాశారండి, ఆయన కొన్ని గ్రంథాలు రాశాడు తమిళ్లో. మరి తమిళ్లో రాసినటువంటి ఆ పుస్తకాలు దానికి సంబంధించి నేను నెట్లో చదివాను. ఎక్కడా కూడా మరి ఈయన చెప్పినట్టుగా ఆయన రాసినట్టు నాకేం కనపడలేదు, ఆ గ్రంథాల్లో ఎక్కడా కూడా లేదు. ఈయన కావాలని అబద్ధం చెప్తున్నారు ఒకటి, ఈయనకి ఎవరో పక్కాగా స్క్రిప్ట్ రాసి ఇచ్చారన్న నాకు అర్థమైనటువంటి విషయం.
Okay.
ఇతను అక్కడ అసలు ఆ గ్రంథాలు చూపించేది ఒకటి, ఆ రచయిత ఒకటి, అక్కడ చూపించే మిషనరీ ఒకళ్ళు.
Okay.
ఇతనికి సరైన ఇన్ఫర్మేషన్ కూడా లేదు ఆ మిషనరీ ఎవరు అనేది కూడా, ఎప్పుడు వచ్చింది ఏంది అసలు మిషనరీ ఎవరో కూడా ఇతను సరైనటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే.
ఎవరో ఇచ్చారు ఈయనకి, ఈయన దాని మీద ఒక వీడియో చేసినట్టుగా మనకు అర్థం అవుతా ఉంది. అయితే ఏం చెబుతున్నాడు అంటే, ఏం చెబుతున్నాడు ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, క్రైస్తవ మిషనరీలు వచ్చి మన మనుస్మృతిని వాటిలో వక్రీకరణ చేసి ప్రజలకి మరి తప్పుడు సమాచారం ఇచ్చారు. అందులో ఉన్నటువంటి విషయాలను వక్రీకరించి పుస్తకాల్లో ముద్రించి ప్రజలకు తెలియజేశాడని చెప్పేసి నేను మాట్లాడుతా ఉన్నాను. అయితే మనం ఏం చేద్దామంటే సుమారు 12వ శతాబ్దంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడు, కల్లూక భట్టు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు మనుస్మృతికి వ్యాఖ్యానం రాశాడు. ఇప్పుడు 12వ శతాబ్దంలో మిషనరీలు కానీ తర్వాత ఇంకెవరు రాలేదు కదా, విదేశీయులు ఎవరు కూడా మరి ఈ దేశంలోకి దండెత్తి రాలేదు కదా.
Okay.
అప్పుడు కూడా నా దగ్గర ఉంది ఆయన రాసినటువంటి, ఆయన వ్యాఖ్యానం రాసినట్టు ఇది కల్లూక భట్టు వ్యాఖ్యానం.
Okay.
ఇది సుమారు 100 సంవత్సరాల క్రితం ప్రింట్ చేసినటువంటిది.
Okay.
100 సంవత్సరాల క్రితం ప్రింట్ చేసినటువంటి ఈ ఇందులో రాసినటువంటి వ్యాఖ్యానం ఏదైతే ఉంటుందో ఇది 12వ శతాబ్దంలో ఉన్నటువంటి కల్లూక భట్టు రాసినటువంటి వ్యాఖ్యానం అన్నమాట.